హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి మంచి రుచికరమైన ఎగ్ కర్రీని ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన ఈ ఎగ్ కర్రీ అయితే ఎక్కువగా మసాలాలు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసిన ఈ ఎగ్ కర్రీ అయితే రైస్లోకి కాకుండా చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి టేస్టీగా సింపుల్గా చేసుకునే ఈ ఎగ్ కర్రీని ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఎగ్ కర్రీ కోసం ఇక్కడ నేనైతే ఒక 8 వరకు గుడ్లను తీసుకున్నానండి. ఈ గుడ్లలో తగినన్ని వాటర్ వేసుకొని మంచిగా ఉడికించుకోవాలండి. తర్వాత ఒక 5-6 వరకు పెద్ద సైజు ఆనియన్స్ని తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. 10 to 15 minutes తర్వాత గుడ్లను ఉడికించుకున్న తర్వాత ఒక్కొక్క గుడ్డుని తీసుకొని ఇలా ట్యాప్ చేయండి. మనకి అప్పుడు గుడ్డు పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. గుడ్లు మనకి పర్ఫెక్ట్గా ఉడికితేనే ఈ గుడ్ల పైన ఉన్న పెంకు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలాగే అన్ని గుడ్లను కూడా పైనున్న పెంకును తీసేసుకొని పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే గుడ్ల క్వాంటిటీని తక్కువైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలండి. ఆనియన్స్ అయితే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అప్పుడే ఈ ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ కూడా చక్కగా ఉడికిపోతాయి. ఇలా వేసుకున్న ఆనియన్స్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా గరిటెతో కలుపుకుంటూ కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలను చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇలా అల్లం పసుపు వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇక్కడ మనం మసాలాలు ఏమీ వేయట్లేదు కాబట్టి కారం 2 టీ స్పూన్ల వరకు వేసుకున్నానండి. కొద్దిగా గరం మసాలా వేసుకున్నట్లయితే కారం కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న గుడ్లను వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా స్లోగా కలుపుకోండి. మనం వేసిన కారం ఈ గుడ్లకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా స్లోగా కలుపుకోండి, లేకపోతే గుడ్లు అనేవి ముక్కలుగా అయిపోతాయి. గుడ్లను కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అంతసేపు ఇలా కలపెట్టుకుంటూ ఉండాలి స్లోగా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక 1 మినిట్ వరకు ఉంచుకోండి. 1 మినిట్ తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ స్లోగా కలుపుకోవాలండి. మీకు కూర క్వాంటిటీ ఎక్కువగా కావాలనుకుంటే మరికొన్ని ఆనియన్స్ ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఎక్కువైనా ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కూరలోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ వాటర్లో మనకు ఆనియన్స్ అనేవి పూర్తిగా ఉడకాలండి.
ఆనియన్స్ కొద్దిగా ఉడికిన తర్వాత దీనిలోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ ఎగ్ కర్రీలోకి కొత్తిమీర ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని వాటర్ పూర్తిగా పోయి ఆనియన్స్ మంచిగా ఉడికే వరకు ఉంచుకోవాలి. ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ మంచిగా ఉడికించుకోవాలండి. వాటర్ కూడా మనకి పూర్తిగా ఇంగిపోవాలి. అప్పుడే మనకి ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.